కరీంనగర్ మేయర్ సునీల్ రావు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి కమలం పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారు. కొద్ది రోజులుగా పార్టీ మారతారని వస్తున్న వదంతులను నిజం చేస్తూ సునీల్ రావు నేడు కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆధ్వర్యంలో బీజేపీలో చేరనున్నట్లు ప్రకటించారు. తనతో పాటు మరో పది మంది కార్పొరేటర్లను తీసుకెళ్లనున్నట్లు సమాచారం.
కరీంనగర్ మేయర్ యాదగిరి సునీల్ రావు బీఆర్ఎస్ను వీడి బీజేపీలో చేరబోతున్నారు. కొంతకాలంగా గులాబీ పార్టీ తలపెట్టిన కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న మేయర్ తాజాగా బీజేపీలో చేరుతున్నట్లు సునీల్ రావు ప్రకటించారు. తనతో పాటు మరో పది మంది కార్పొరేటర్లతో కలిసి కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆధ్వర్యంలో నేడు కమలం పార్టీలో చేరనున్నట్లు సమాచారం. గతంలో కాంగ్రెస్లో కీలక నేతగా వ్యవహరించిన సునీల్ రావు స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రోద్బలంతో తెరాసలో చేరినా ఆ తర్వాత భారాసలో కీలక నేతగా వ్యవహరిస్తున్న వినోద్ కుమార్కు సన్నిహితంగా మారారు. నిన్న మొన్నటి వరకు ఎమ్మెల్యే తర్వాత అన్నీ తానే నడిపించిన ఆయన కొంతకాలంగా పార్టీ కార్యకలాపాలకు ఎందుకు దూరంగా ఉంటున్నారన్న చర్చ సాగింది. కాంగ్రెస్లో చేరతారని ప్రచారం జరిగినా మంత్రి పొన్నంతో భేదాభిప్రాయాలు రావడంతో వెనక్కి తగ్గినట్లు సమాచారం. పైగా స్మార్ట్ సిటీ నిధుల్లో సహకరించడంతో బీజేపీ వైపే మొగ్గు చూపారని సన్నిహితుల అభిప్రాయం. కరీంనగర్ నగరపాలక సంస్థ ఎన్నికల్లో ఎమ్మెల్యే గంగుల మాట కాదని సునీల్ రావుకు వినోద్ కుమార్ అండగా నిలిచారు. వినోద్ కుమార్ అండదండలతో మేయర్ పీఠాన్ని కైవసం చేసుకున్న సునీల్ రావు కొంతకాలంగా ఆయనతోనూ సఖ్యతగా లేనట్లు తెలుస్తోంది. అమెరికా పర్యటనలో ఉన్నప్పుడు సునీల్ రావుపై ఫిర్యాదులు వెల్లువెత్తాయి. తనపై కొందరు మీడియా సమావేశం పెట్టినా పార్టీ నేతలు ఖండించకపోవడంతో ఒకింత కినుకు వహించారు. ఈ క్రమంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో క్రమంగా ప్రత్యామ్నాయం ఆలోచన మొదలైంది. ఎంపీగా ఉన్న బండి సంజయ్ సహకారంతో భారీగా నిధులు రావడంతో క్రమంగా ఆయనకు దగ్గరైనట్లు ప్రచారం సాగుతోంది. అందుకు తగ్గట్లుగా కలసిమెలసి నగరాన్ని అభివృద్ధి చేద్దామని బండి సంజయ్ స్పష్టం చేయడంతో సునీల్ రావు బీజేపీ వైపు మొగ్గు చూపినట్లు సమాచారం.
తెలంగాణలో ఇతర ప్రాంతాలు వేరు, కరీంనగర్ వేరు. కరీంనగర్లో ఎట్లాంటి ఇటువంటి జరిగే తప్పకుండా అందరం కలిసి అభివృద్ధికి సహకరిస్తాం. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కేంద్రం నుంచి పక్కా తీసుకొస్తాం. రాష్ట్రం నుంచి నిధులు రాకుంటే రాబట్టే ప్రయత్నం చేస్తాం. ఆ నిధుల కోసం మాత్రం పక్కా కొట్లాడతాం. రాజకీయాలకు ఖచ్చితంగా నిధుల కోసం కొట్లాడతాం. ఎందుకంటే కరీంనగర్ కార్పొరేషన్ ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ దిశగా అందరం ప్రయత్నం చేస్తామని చెప్పి రెండు చేతులు కడితేనే చప్పట్లు అన్నట్టు అందరం కలిసి రాజకీయ ఎజెండాలు పక్కబెట్టి అభివృద్ధి ఎజెండాగా ముందుకు సాగితే తప్పకుండా అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది.
ఇప్పటికే తన రాజీనామా పత్రంతో పాటు పార్టీ సభ్యత్వాన్ని రద్దు చేసుకుంటున్నట్లు సునీల్ రావు కేసీఆర్కు లేఖ పంపారు. పదవీ కాలం ముగుస్తున్న తరుణంలో ఇద్దరు కేంద్ర మంత్రులతో ప్రారంభోత్సవాలు చేయించి సఫలీకృతమైన సునీల్ రావు పార్టీకి రాజీనామా చేయడం, బీజేపీలోకి చేరుతున్నట్లు ప్రకటించడంతో బీఆర్ఎస్కు పెద్ద షాక్ తగిలినట్లయింది.